tenali Janasana party కార్యాలయంలో నూతన సంవత్సర వేడుకలను ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర మంత్రి నాదెండ్ల మ‌నోహ‌ర్ పాల్గొని ప్రజలకు న్యూ ఇయర్ శుభాకాంక్షలు తెలియజేశారు.
స్థానిక బోస్ రోడ్లోని క్యాంపు కార్యాలయంలో బుధవారం ఉదయం జరిగిన నూతన సంవత్సర వేడుకల్లో రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మ‌నోహ‌ర్ పాల్గొన్నారు. ఉదయం నుండి పలువురు నాయకులు, కార్యకర్తలు, వివిధ విభాగాల అధికారులు మంత్రి మనోహర్కు పుష్పగుచ్చాలు అందించి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. నూతన సంవత్సరంలో ప్రజలందరూ సంతోషంగా ఉండాలని ఈ సందర్భంగా నాదెండ్ల మ‌నోహ‌ర్ ఆకాంక్షించారు.
tenali నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సంక్షేమం, అభివృద్ధి రెండు కూడా ప్రతి కుటుంబానికి అందే విధంగా ఒక ఉత్సాహంతో చాలా లోతుగా ఆలోచించి అవగాహన తెచ్చుకుని మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే విధంగా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుని ఏ కార్యక్రమం చేసినా కూడా ఒక పారదర్శకతోటి నిజాయితీగా చేసుకుంటూ మన ప్రాంతాన్ని ఇంకా అభివృద్ధి చేసుకుంటూ ప్రతి ఒక్కరం కూడా కలిసిమెలిసి ఒక మంచి వాతావరణంలో అభివృద్ధి చేసుకుందామని సందర్భంగా కోరుకుంటూ రెండు వేల ఇరవై ఐదులో ఎన్నికలప్పుడు చేసిన వాగ్దానాలు, తదనంతరం మనం చూస్తున్న కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు, వీటన్నింటినీ కూడా వేగవంతంగా ముందుకు తీసుకెళ్ళి విజయవాడ నగరం, గుంటూరు నగరంతో పోటీ పడే విధంగా మన నియోజకవర్గాన్ని ఖచ్చితంగా అభివృద్ధి చేద్దామని మీరందరూ కూడా సహకరిస్తారని మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా నూతన సంవత్సర శుభాకాంక్షలు.